Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. చికెన్ కర్రీని పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చూసేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. లెమన్ వేసి టూ త్రీ టైమ్స్ వాష్ చేసి తీసుకోండి, నీచు వాసన లేకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ tea spoon chilli powder వేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ నేను ఇక్కడ two medium size onions cut చేసి పెట్టుకున్నానండి. Two medium size tomatoes, curry leaves, మూడు నాలుగు గ్రీన్ చిల్లీ తీసుకొని ఇలా కట్ చేసి పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని త్రీ టీ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి. అందులోకి మూడు నాలుగు లవంగా, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకున్నానండి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీరా కూడా వేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకే నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ కూడా వేసుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే Plz Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కర్రీ లీవ్స్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ కూడా ఇందులోనే వేసేసుకొని కలిపేసుకోవాలండి. కొంచెం ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. కలర్ కొంచెం చేంజ్ అవుతుంది, చూసారు కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి, లేకపోతే అడుగంటుతుంది. చూసారు కదా. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోని కూడా యాడ్ చేసుకుందాం. టమాటో కొంచెం సన్నగా చాప్ చేసి పెట్టేసుకోండి, త్వరగా మగ్గుతుంది, గ్రేవీ కూడా బాగా వస్తుందండి. ఇలా కలుపుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ ఇంతకుముందు వేసాం కదండి, ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసుకోండి. వేసుకొని అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి.
నేను చెప్పిన క్వాంటిటీ అంతా కూడా హాఫ్ కేజీ చికెన్కేనండి. మీరు కేజీ తీసుకుంటే క్వాంటిటీని డబల్ చేసుకోండి. ఇలా అంతా కలుపుకొని లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకోవాలండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆ చికెన్లో వాటర్ అంతా కూడా ఇలా రిలీజ్ అవుతుంది. ఈ వాటర్ అంతా కూడా కొంచెం ఇనికిపోయే వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఒకసారి కలిపేసేసుకొని లిడ్ పెట్టేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోండి. చూసారు కదా, ఆయిల్ పైకి తేలిందండి. ఇప్పుడే ఇందులోకి half teaspoon chilli powder, one teaspoon dhania powder add చేశానండి. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి. నేను చిన్న గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసానండి. మరీ ఎక్కువ వాటరు వేసేసుకోకండి, అంత టేస్ట్ ఉండదండి, ముక్క అనేది చప్పగా ఉంటుంది. నేను చూపించిన గ్లాస్తో one and half glass water వేసుకున్నానండి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసి కుక్ చేసుకోవాలండి. Six to seven minutes cook చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కబడుతుందండి. ఇందులోనే half teaspoon garam masala add చేసుకున్నాను. ఇది కసూరి మేతి అండి. మీ దగ్గర కసూరి మేతి అవైలబిలిటీ లేకపోతే మెంతు ఆకు ఉంటుంది కదండి, అది కొంచెం ఫ్రై ఫ్రై చేసుకోండి. ప్యాన్ మీద ఫ్రై చేసుకొని వేసేసుకోండి. ఫైనల్గా కొరియాండర్ చాప్ చేసి వేసానండి. వేసి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కసూరి మేతి గరం మసాలా ఫ్లేవర్ అంతా ముక్కకు పట్టేలాగా ఒక టూ మినిట్స్ అలాగా కుక్ చేసుకోండి లో ఫ్లేమ్లో పెట్టి. ఇలా టూ మినిట్స్ అలా కుక్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుందండి కన్సిస్టెన్సీ అనేది. ఆయిల్ పైకి తేలింది చూసారా. ఇక చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్లే అండి. ఈ చికెన్ కర్రీ అన్నంలోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుందండి, పర్ఫెక్ట్ కాంబినేషను. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.